Delhi liquor scam కేసులో సీబీఐ విచారణకు అనుమతించడాన్ని వ్యతిరేకిస్తూ రౌస్ అవెన్యూ ప్రత్యేక కోర్టును ఆశ్రయించారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న కవితను ప్రశ్నించేందుకు సీబీఐకి అనుమతిస్తూ నిన్న ప్రత్యేక కోర్టు ఉత్తర్వులిచ్చింది. అటు ఉత్తర్వులని రౌస్ అవెన్యూ కోర్టులో కవిత తరపు న్యాయవాది విక్రమ్ చౌదరి ప్రస్తావించారు. సీబీఐ దరఖాస్తును తమకు అందించలేదన్నారు కవిత తరపు న్యాయవాది. సీబీఐ ప్రశ్నించే అంశంపై విచారణ చేపట్టాలని కోర్టుకు కవిత తరపు న్యాయవాది విజ్ఞప్తి చేశారు. కవిత పిటిషన్పై ఎప్పుడు విచారణ జరుపుతామో ఇవాళ చెప్పాలన్నారు. అయితే రిప్లై పిటిషన్ దాఖలుకు సీబీఐ తరపున న్యాయవాది టైం కోరారు. దీంతో బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు వాదనలు విననున్నట్లు కోర్టు తెలిపింది. అప్పటి వరకు స్టేటస్ కో కొనసాగించాలని కవిత తరపు న్యాయవాది విక్రమ్ చౌదరి కోర్టుకు విజ్ఞప్తి చేశారు. అయితే వాదనలు విన్నాకే ఆదేశాలిస్తామని చెప్పారు ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి.